హలో అండి, నేను మహాలక్ష్మిని. వడియాలు చూపిస్తున్నానండి. ఇవి బియ్యం పిండి వడియాలు. బియ్యం పిండి వడియాలు చాలా బాగుంటాయి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. కష్టమేమి కాదండి వడియాలు పెట్టుకోవటం. కరెక్ట్ అయిన పద్ధతిలో చేసుకుంటే వడియాలు ఇరగకుండా చక్కగా వస్తున్నాయి. ముందుగా బియ్య పిండిని మరబట్టించుకొని నేను ఒక లోటా అయితే పోసుకుంటున్నానండి. ఈ లోటా నిండా బియ్య పిండిని తీసుకుంటున్నాను. మనం దేంతో అయితే బియ్య పిండి కొలత తీసుకుంటామో అదే కొలతతో నీళ్ళు తీసుకోవాలి. బియ్య పిండిని ఒక గిన్నెలో పోసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. మనం ఈ పిండి కలిపే దాంట్లోనే ఉంది, వడియాలు ఎరగకుండా వస్తాయి. ఆ విధంగా కలుపుకోవాలండి. పిండిని జోరుగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కలుపుకోవాలండి. ఇదిగో నేను చూపించిన విధంగా పిండి చేతుల నుంచి జారిపోవాలి. ఈ విధంగా అయితే బియ్య పిండి వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చెప్పాను కదా, మనం ఏ పిండి ఏ లోటాతో అయితే తీసుకుంటున్నామో అదే లోటాతో మంచినీళ్ళు తీసుకోవాలి. 8 లోటాల నీళ్ళైతే నేను తీసుకున్నాను. కరెక్ట్గా 8 లోటాలే తీసుకోండి, బాగా వస్తాయి. ఇప్పుడు నీళ్ళని మరిగించుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకొని, ఉప్పు తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం సాంబార్లో కానీ పప్పులో కానీ తిన్నా మనకు సరిపోతుంది కదా, అందుకని తక్కువనే వేయాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడే కొంచెం అల్లం, పచ్చిమిర్చి ఓ 10 దాకా తీసుకున్నాను. కొద్దిగా ఘాటుగా ఉంటే వడియాలు బాగుంటాయి. బాగా పేస్ట్గా రుబ్బుకోవద్దండి. నేను చూపించిన విధంగా కచ్చా పచ్చాగా నూరుకొని మరుగుతున్న నీళ్ళల్లో వేసి బాగా మరిగించండి. జీలకర్ర వేసాం కదా, అందుకనే రంగుగా ఇలా ఉంటుంది. జీలకర్ర ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. చక్కగా మరగనివ్వాలండి నీళ్ళు. ఇదిగో ఈ విధంగా మరగాలి. ఎసురు బాగా మరుగుతేనే వడియాలు కరెక్ట్గా వస్తాయండి. అన్నీ పర్ఫెక్ట్గా చూసుకోవాలి. మనం నానబెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకొని ఈ మరుగుతున్న నీళ్ళల్లో కొంచెం కొంచెం పోసుకుంటూ తిప్పుకోవాలండి. మంట హైలో పెట్టొద్దు, మిడిల్లో పెట్టుకోండి. బాగా చిక్కగా అయ్యేదాకా ఉంచుకోవద్దు, అలా అని జారుగా కూడా చూసుకోకూడదండి, మిడిల్లో ఉండాలి. డాబా పైకి అయితే వచ్చాము. వడియాలు ఎప్పుడైనా కాటన్ చీర మీద కానీ దేని మీద కానీ వేస్తే ఇరిగిపోతూ ఉంటాయండి. అందుకని మనకి కవర్లు ఉంటాయి కదా, అంటే అదేనండి పరుపు కవర్లు అలాంటివి వస్తూనే ఉంటాయి. అలాంటి కవర్ల మీద చక్కగా జాడీ చేసుకొని ఇలాగ వడియాలు పెట్టుకుంటే చక్కగా వస్తాయండి. నేను పెట్టిన రెండో రోజు సాయంత్రం తీసిన వడియాలు ఇవి. కరెక్ట్గా రెండో రోజు సాయంత్రం కల్లా వడియాలు వచ్చేస్తాయండి, అస్సలు ఇరిగిపోవు కవర్ మీద వేస్తే. చూసారా, వేపుతున్నాను. వడియాలు చూసారు ఎలా వచ్చినాయో, చక్కగా ఎరగకుండా వస్తాయండి. కొంచెం ఆయిల్ పోసుకోండి, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు దీనికి. మా పిల్లలైతే ఈ వడియాలలో అన్నం కలుపుకొని, పప్పన్నం అయినా ఏదైనా కలుపుకొని పానీపూరిలాగా తింటూ ఉండేవాళ్ళండి. భలేగా ఆడుకుంటూ ఉండేవాళ్ళు. పిల్లల చిన్నతనం గుర్తొస్తూ ఉంటుంది నాకు ఈ వడియాలు వేపుతూ ఉంటే. చాలా బాగుంటాయి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.